దాని అర్థం మీకు తెలుసా? మీరు ఎప్పుడైనా కీర్తనలు చదువుతూ Sela అనే పదాన్ని చూశారా? పరిశుద్ధ గ్రంథంలో మొత్తం 74 సార్లు కనిపిస్తుంది. కీర్తనల గ్రంథంలో 71 సార్లు, హబక్కూకు గ్రంథంలో 3 సార్లు. ఇది హెబ్రీ పదం. దీని అర్థం ఇక్కడ ఆగు, ధ్యానించు, ఇప్పుడు నువ్వు చదివింది చాలా ముఖ్యమైనది అని. ప్రాచీన సంగీతంలో ఇదొక విరామ సంకేతం. పాడేవారు ఆగిపోయేవారు, శ్రోతలు నిశ్శబ్దంగా ఆలోచించేవారు. ఇది దేవునితో లోతైన సంభాషణకు ఆహ్వానం. దావీదు వంటి కీర్తనాకారులు ఈ పదాన్ని వినియోగించారు, తమ గీతాల్లోని భావాన్ని మనసులో పూర్ణంగా పెట్టమని. గ్రీకు అనువాదంలో దీనిని డయాసమా అంటారు, అంటే సంగీత విరామం. కానీ ఇది కేవలం విరామం మాత్రమే కాదు, ఆధ్యాత్మిక శ్వాస, దేవునితో లోతైన సంభాషణకు ఆహ్వానం, దేవుని మాటల మధ్యలో ఒక దైవిక విరామం. ఆమేన్. Sela అంటే ఏంటి? బైబిల్ గ్రంథంలో దాని అర్థం మీకు తెలుసా? మీరు ఎప్పుడైనా కీర్తనలు చదువుతూ Sela అనే పదాన్ని చూశారా? పరిశుద్ధ గ్రంథంలో మొత్తం 74 సార్లు కనిపిస్తుంది. కీర్తనల గ్రంథంలో 71 సార్లు, హబక్కూకు గ్రంథంలో 3 సార్లు. ఇది హెబ్రీ పదం. దీని అర్థం ఇక్కడ ఆగు, ధ్యానించు, ఇప్పుడు నువ్వు చదివింది చాలా ముఖ్యమైనది అని. ప్రాచీన సంగీతంలో ఇదొక విరామ సంకేతం. పాడేవారు ఆగిపోయేవారు, శ్రోతలు నిశ్శబ్దంగా ఆలోచించేవారు. ఇది దేవునితో లోతైన సంభాషణకు ఆహ్వానం. దావీదు వంటి కీర్తనాకారులు ఈ పదాన్ని వినియోగించారు, తమ గీతాల్లోని భావాన్ని మనసులో పూర్ణంగా పెట్టమని. గ్రీకు అనువాదంలో దీనిని డయాసమా అంటారు, అంటే సంగీత విరామం. కానీ ఇది కేవలం విరామం మాత్రమే కాదు, ఆధ్యాత్మిక శ్వాస, దేవునితో లోతైన సంభాషణకు ఆహ్వానం, దేవుని మాటల మధ్యలో ఒక దైవిక విరామం. ఆమేన్. Sela అంటే ఏంటి? బైబిల్ గ్రంథంలో దాని అర్థం మీకు తెలుసా? మీరు ఎప్పుడైనా కీర్తనలు చదువుతూ Sela అనే పదాన్ని చూశారా? పరిశుద్ధ గ్రంథంలో మొత్తం 74 సార్లు కనిపిస్తుంది. కీర్తనల గ్రంథంలో 71 సార్లు, హబక్కూకు గ్రంథంలో 3 సార్లు. ఇది హెబ్రీ పదం. దీని అర్థం ఇక్కడ ఆగు, ధ్యానించు, ఇప్పుడు నువ్వు చదివింది చాలా ముఖ్యమైనది అని. ప్రాచీన సంగీతంలో ఇదొక విరామ సంకేతం. పాడేవారు ఆగిపోయేవారు, శ్రోతలు నిశ్శబ్దంగా ఆలోచించేవారు. ఇది దేవునితో లోతైన సంభాషణకు ఆహ్వానం. దావీదు వంటి కీర్తనాకారులు ఈ పదాన్ని వినియోగించారు, తమ గీతాల్లోని భావాన్ని మనసులో పూర్ణంగా పెట్టమని. గ్రీకు అనువాదంలో దీనిని డయాసమా అంటారు, అంటే సంగీత విరామం. కానీ ఇది కేవలం విరామం మాత్రమే కాదు, ఆధ్యాత్మిక శ్వాస, దేవునితో లోతైన సంభాషణకు ఆహ్వానం, దేవుని మాటల మధ్యలో ఒక దైవిక విరామం. ఆమేన్.
Sela అంటే ఏంటి? bible గ్రంథంలో దాని అర్థం మీకు తెలుసా? మీరు ఎప్పుడైనా కీర్తనలు చదువుతూ Sela అనే పదాన్ని చూసారా? పరిశుద్ధ గ్రంథంలో మొత్తం 74 సార్లు కనిపిస్తుంది. కీర్తనల గ్రంథంలో 71 సార్లు, హబక్కూకు గ్రంథంలో 3 సార్లు. ఇది హెబ్రీ పదం. దీని అర్థం ఇక్కడ ఆగు, ధ్యానించు, ఇప్పుడు నువ్వు చదివింది చాలా ముఖ్యమైనది అని. ప్రాచీన సంగీతంలో ఇదొక విరామ సాంకేతం. పాడేవారు ఆగిపోయేవారు, శ్రోతలు నిశ్శబ్దంగా ఆలోచించేవారు. ఇది దేవునితో లోతైన సంభాషణకు ఆహ్వానం. దావీదు వంటి కీర్తనాకారులు ఈ పదాన్ని వినియోగించారు, తమ గీతాల్లోని భావాన్ని మనసులో పూర్ణంగా పెట్టమని. గ్రీకు అనువాదంలో దీనిని డయాసమా అంటారు, అంటే సంగీత విరామం. కానీ ఇది కేవలం విరామం మాత్రమే కాదు, ఆధ్యాత్మిక శ్వాస, దేవునితో లోతైన సంభాషణకు ఆహ్వానం, దేవుని మాటల మధ్యలో ఒక దైవిక విరామం. ఆమేన్. Sela అంటే ఏంటి? bible గ్రంథంలో దాని అర్థం మీకు తెలుసా? మీరు ఎప్పుడైనా కీర్తనలు చదువుతూ Sela అనే పదాన్ని చూసారా? పరిశుద్ధ గ్రంథంలో మొత్తం 74 సార్లు కనిపిస్తుంది. కీర్తనల గ్రంథంలో 71 సార్లు, హబక్కూకు గ్రంథంలో 3 సార్లు. ఇది హెబ్రీ పదం. దీని అర్థం ఇక్కడ ఆగు, ధ్యానించు, ఇప్పుడు నువ్వు చదివింది చాలా ముఖ్యమైనది అని. ప్రాచీన సంగీతంలో ఇదొక విరామ సాంకేతం. పాడేవారు ఆగిపోయేవారు, శ్రోతలు నిశ్శబ్దంగా ఆలోచించేవారు. ఇది దేవునితో లోతైన సంభాషణకు ఆహ్వానం. దావీదు వంటి కీర్తనాకారులు ఈ పదాన్ని వినియోగించారు, తమ గీతాల్లోని భావాన్ని మనసులో పూర్ణంగా పెట్టమని. గ్రీకు అనువాదంలో దీనిని డయాసమా అంటారు, అంటే సంగీత విరామం. కానీ ఇది కేవలం విరామం మాత్రమే కాదు, ఆధ్యాత్మిక శ్వాస, దేవునితో లోతైన సంభాషణకు ఆహ్వానం, దేవుని మాటల మధ్యలో ఒక దైవిక విరామం. ఆమేన్. Sela అంటే ఏంటి? bible గ్రంథంలో దాని అర్థం మీకు తెలుసా? మీరు ఎప్పుడైనా కీర్తనలు చదువుతూ Sela అనే పదాన్ని చూసారా? పరిశుద్ధ గ్రంథంలో మొత్తం 74 సార్లు కనిపిస్తుంది. కీర్తనల గ్రంథంలో 71 సార్లు, హబక్కూకు గ్రంథంలో 3 సార్లు. ఇది హెబ్రీ పదం. దీని అర్థం ఇక్కడ ఆగు, ధ్యానించు, ఇప్పుడు నువ్వు చదివింది చాలా ముఖ్యమైనది అని. ప్రాచీన సంగీతంలో ఇదొక విరామ సాంకేతం. పాడేవారు ఆగిపోయేవారు, శ్రోతలు నిశ్శబ్దంగా ఆలోచించేవారు. ఇది దేవునితో లోతైన సంభాషణకు ఆహ్వానం. దావీదు వంటి కీర్తనాకారులు ఈ పదాన్ని వినియోగించారు, తమ గీతాల్లోని భావాన్ని మనసులో పూర్ణంగా పెట్టమని. గ్రీకు అనువాదంలో దీనిని డయాసమా అంటారు, అంటే సంగీత విరామం. కానీ ఇది కేవలం విరామం మాత్రమే కాదు, ఆధ్యాత్మిక శ్వాస, దేవునితో లోతైన సంభాషణకు ఆహ్వానం, దేవుని మాటల మధ్యలో ఒక దైవిక విరామం. ఆమేన్.
Sela అంటే ఏంటి? bible గ్రంథంలో దాని అర్థం మీకు తెలుసా? మీరు ఎప్పుడైనా కీర్తనలు చదువుతూ Sela అనే పదాన్ని చూసారా? పరిశుద్ధ గ్రంథంలో మొత్తం 74 సార్లు కనిపిస్తుంది. కీర్తనల గ్రంథంలో 71 సార్లు, హబక్కూకు గ్రంథంలో 3 సార్లు. ఇది హెబ్రీ పదం. దీని అర్థం ఇక్కడ ఆగు, ధ్యానించు, ఇప్పుడు నువ్వు చదివింది చాలా ముఖ్యమైనది అని. ప్రాచీన సంగీతంలో ఇదొక విరామ సాంకేతం. పాడేవారు ఆగిపోయేవారు, శ్రోతలు నిశ్శబ్దంగా ఆలోచించేవారు. ఇది దేవునితో లోతైన సంభాషణకు ఆహ్వానం. దావీదు వంటి కీర్తనాకారులు ఈ పదాన్ని వినియోగించారు, తమ గీతాల్లోని భావాన్ని మనసులో పూర్ణంగా పెట్టమని. గ్రీకు అనువాదంలో దీనిని డయాసమా అంటారు, అంటే సంగీత విరామం. కానీ ఇది కేవలం విరామం మాత్రమే కాదు, ఆధ్యాత్మిక శ్వాస, దేవునితో లోతైన సంభాషణకు ఆహ్వానం, దేవుని మాటల మధ్యలో ఒక దైవిక విరామం. ఆమేన్. Sela అంటే ఏంటి? bible గ్రంథంలో దాని అర్థం మీకు తెలుసా? మీరు ఎప్పుడైనా కీర్తనలు చదువుతూ Sela అనే పదాన్ని చూసారా? పరిశుద్ధ గ్రంథంలో మొత్తం 74 సార్లు కనిపిస్తుంది. కీర్తనల గ్రంథంలో 71 సార్లు, హబక్కూకు గ్రంథంలో 3 సార్లు. ఇది హెబ్రీ పదం. దీని అర్థం ఇక్కడ ఆగు, ధ్యానించు, ఇప్పుడు నువ్వు చదివింది చాలా ముఖ్యమైనది అని. ప్రాచీన సంగీతంలో ఇదొక విరామ సాంకేతం. పాడేవారు ఆగిపోయేవారు, శ్రోతలు నిశ్శబ్దంగా ఆలోచించేవారు. ఇది దేవునితో లోతైన సంభాషణకు ఆహ్వానం. దావీదు వంటి కీర్తనాకారులు ఈ పదాన్ని వినియోగించారు, తమ గీతాల్లోని భావాన్ని మనసులో పూర్ణంగా పెట్టమని. గ్రీకు అనువాదంలో దీనిని డయాసమా అంటారు, అంటే సంగీత విరామం. కానీ ఇది కేవలం విరామం మాత్రమే కాదు, ఆధ్యాత్మిక శ్వాస, దేవునితో లోతైన సంభాషణకు ఆహ్వానం, దేవుని మాటల మధ్యలో ఒక దైవిక విరామం. ఆమేన్. Sela అంటే ఏంటి? bible గ్రంథంలో దాని అర్థం మీకు తెలుసా? మీరు ఎప్పుడైనా కీర్తనలు చదువుతూ Sela అనే పదాన్ని చూసారా? పరిశుద్ధ గ్రంథంలో మొత్తం 74 సార్లు కనిపిస్తుంది. కీర్తనల గ్రంథం